మీ Abhiruchi.
Gummadi Halwa తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. Gummadi Halwa తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: గుమ్మడి తురుము రెండు కప్పులు, పంచదార ఒక కప్పు, పాలు ఒక కప్పు, యాలకుల పొడి అర టీ స్పూన్, నెయ్యి పావు కప్పు, డ్రై ఫ్రూట్స్ ఇరవై గ్రాములు.
సో ముందుగా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం.
ఓకే, ఇక్కడ తురుముగా తీసుకుంటున్నాము మనం.
అవునండి. సో దాన్ని రెండు రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చండి.
ఓకే,
ఒకటి ఇలా తురిమి కానీ, లేదా కొద్దిమంది ఉడికించి కూడా చేసుకుంటారు.
ఉడికించి అంటే తురుముగా చేసుకొని ఉడికించుకోవాలా?
ఉడికించి అలా లేదండి, డైరెక్ట్గానే ముక్కలుగా కట్ చేసుకుని మనం ఉడికించి దాన్ని మ్యాష్ చేసుకుని అప్పుడు మళ్ళీ యూజ్ చేసుకుంటాం.
ఓకే ఓకే ఓకే, హల్వాగా యూస్ చేసుకోవచ్చు.
అవునండి. సో దీంట్లో డ్రై ఫ్రూట్స్.
సో ఫస్ట్ ఇవి ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది.
అవునండి.
ఓకే రాజు గారు, మరి డ్రై ఫ్రూట్స్ వేగుతూ ఉంటాయి, ఈలోగా మనం మరొక చిట్కా చూద్దాం.
ఓకే అండి.
ఇప్పుడు మీకోసం ఇంకొక చిట్కా.
వింటర్ సీజన్ కదా, వింటర్లో డాండ్రఫ్ అటాక్ చేస్తూ ఉంటుంది. అయితే స్కాల్ప్ పొట్టు రాలే అప్పుడు హెన్నాలో బీట్రూట్ పేస్ట్ కలిపి ఆ తర్వాత హెన్నా అప్లై చేయండి. ఇలా చేస్తే స్కాల్ప్ పై పొట్టు రాలకుండా ఉంటుంది.
చిట్కా చూసారు కదా. ఓకే, సో ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, డ్రై ఫ్రూట్స్ కూడా.
సో ఇవి ఆ బౌల్లోకి తీసి పెట్టేసుకుందాం. ఓకే అండి. సో దీంట్లోనే ఇంకాస్త నెయ్యి వేసుకొని సో దీంట్లో తురిమిన గుమ్మడి అండి,
గుమ్మడి అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చదనం పోయేంత వరకు?
పచ్చదనం పోయేంత వరకు అండి.
ఓకే, ఫ్రై అయిపోయిందండి రాజు గారు?
అయిపోయిందండి, కొంచెం దగ్గరకు వచ్చేసింది కదా.
అవును.
సో దీంట్లో కొద్దిగా పాలండి.
ఓకే, అంటే ఈ ఫ్రై చేసుకునేటప్పుడే సగం ఉడుకుతుంది, ఇంకా పాలు పోసిన తర్వాత మిగతా సగం కూడా ఉడికిపోతుంది కదా.
అవునండి.
అంటే పాలు సరిపడానే పోసుకోవాలా, ఎక్కువగా పోసుకోకూడదా?
ఎక్కువగా పోసుకుంటే మళ్ళీ లూజ్ అయిపోతుందండి,
లూజ్ అయిపోతుంది. ఆ గుమ్మడి ఫ్లేవర్, ఆ టేస్ట్
ఫ్లేవర్ తెలుస్తుంది కదా.
మనం నెక్స్ట్ చూస్తాం టేస్ట్, కానీ స్మెల్ మాత్రం బాగా తెలుస్తుందండి.
సో దీంట్లో ఇప్పుడు పంచదార.
పంచదార కూడా కొంచెం కరిగి అందులో వాటర్ లాగా వస్తుంది కదా, దాంట్లో కూడా కొంచెం ఉడికిపోతుంది.
అవునండి. సో అందుకోసమే మనం పాలు కొంచెం తగ్గించుకున్నాం.
తగ్గించాం.
యాలకుల పొడి
సో ఇది ఆరిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. అలా ముక్కలుగా వస్తుందా లేకపోతే డైరెక్ట్గా తింటేనే బాగుంటుందా?
డైరెక్ట్గానే తింటే బాగుంటుందండి
డైరెక్ట్గా తింటేనే బాగుంటుందా? కొంచెం దగ్గర పడాలనుకుంటాను.
కొంచెం అండి,
ఓకే, మరి ఈలోగా మాకు కార్వింగ్ చూపిస్తారా?
తప్పకుండా.
ఓకే, మరి ఈరోజు ఏం కార్వింగ్ చూపిస్తున్నారండి?
చాలా సింపుల్గా చూపిస్తున్నానండి.
సింపుల్ కార్వింగా, వాటర్ మెలాన్తో.
అవునండి, వాటర్ మెలన్ ఒక స్లైస్ తీసుకున్నాను, హాఫ్ సర్కిల్.
ఓకే,
సో దీంతో అంబ్రెల్లా చేస్తున్నాను.
అంబ్రెలా, వావ్,
ఓకే, సో ఇది ఒక హాఫ్ సర్కిల్ తీసుకున్నాం. అలాగే అలా స్టిక్స్ ఉంటాయి కదా మనకు, సో అది చూపించడానికి టూత్ పిక్స్ కానీ లేదా దీని స్కిన్నే వాడుతున్నాం.
అవును. ఓకే, సన్నగా తీసుకొని పీల్ చేసుకొని.
రెండు అది మనం పెట్టేసుకోవచ్చు.
ఓకే, సో ఇది జస్ట్ ప్లేట్లో అరేంజ్ చేసుకోవడమేనా లేకపోతే ఎలా కటింగ్ చేసుకోవాలా?
ఓకే, చాపింగ్ బోర్డ్ ఇస్తారా? కొంచెం కటింగ్ చేస్తాను చాపింగ్ బోర్డులో. సో ఇక్కడ ఇలా కట్స్ ఉంటాయి కదా అంబ్రెల్లాకి మనకి ఇలా, సో అది దీంట్లో చూపిస్తున్నాను.
ఓకే, సో జిగ్జాగ్గానా?
లేదండి, ఇలా హాఫ్ సర్కిల్లో.
ఓకే
ఓకే, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ స్ట్రిప్స్ ఉన్నాయి కదండి, సో ఈ సైజ్కి చూసుకుంటాం మిడిల్ నుంచి.
ఓకే ఓకే
తర్వాత ఈ మిడిల్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ ఎండ్ అవుతుంది.
ఓకే, అక్కడ ఎండ్ అవుతుందా?
అలాగే ఇక్కడ కొంచెం అలా బటన్ షేప్లో వస్తుంది కదా చివర కన్నా, సో క్యారెట్లోంచి ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను.
అవును.
ఇక్కడ ఇలా వస్తుంది.
సో పైన ఫిక్స్ చేసుకోవాలా?
పైన కింద స్టిక్ కూడా కావాలి కదా పట్టుకోవడానికి, స్ట్రా వాడుతున్నాను.
అవును, స్ట్రా. సో ఇలా ఉంటుంది.
ఎస్,
అండ్ అంబ్రెలా పట్టుకునేటప్పుడు కూడా ఇలా ఉంటుంది కదా, ఇలా హ్యాండిల్ లాగా బెండింగ్ ఉంటుంది కదా, సో స్ట్రా కరెక్ట్గా సెట్ అయింది.
బెండింగ్ మనకి స్ట్రా. Okay, so plate ఇస్తారా?
wow, సింపుల్ కార్వింగ్ నిజంగానే.
ఓకే, సో ఇది కూడా అయిపోవచ్చింది.
ఓకే, రెడీ అయిపోయింది కదా.
సో దీంట్లో చివరిగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి dry fruits.
Okay, dry fruits వేసేసుకోండి మేడం.
ఓకే అండి, ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఓకే అండి, అంటే పంచదార కూడా చక్కగా కరిగి ఇంకా దగ్గర పడింది.
అవునండి,
సో న్యాచురల్ కలర్, మనం కలర్ కూడా ఏం యాడ్ చేయకుండా ఫుడ్ కలర్
ఎస్, అవునండి,
మామూలుగా హల్వాలోకి యాడ్ చేస్తూ ఉంటారు కదా ఫుడ్ కలర్.
ఆరెంజ్ కలర్ కానీ అలాంటివి యాడ్ చేస్తూ ఉంటారు. సో పైనుండి ఇంకాస్త dry fruits అండి.
Dry fruits
ఓకే అండి, Gummadi halwa రెడీ.
రెడీ. చూస్తున్నారు కదా, ధనుర్మాస దివ్య ప్రసాదం Gummadi halwa రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.